నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరు సార్?
నా పేరు వెంకట్రావు అండి.
ఏం చేస్తుంటారు?
నేను మెడికల్ ఏజెన్సీ చేస్తుంటానండి, మెడికల్ బిజినెస్.
ఓకే సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుందండి. ఈ పది నెలల్లో Chandrababu పాలన ఎలా ఉందంటారు?
Chandrababu నాయుడు గారి గురించి ప్రత్యేకంగా అడగాల్సింది ఏమి ఉండదు. ఆయన వస్తే గుడ్ అడ్మినిస్ట్రేషను ఫస్ట్, అది డిసిప్లిన్గా ఉంటుంది. ఎంతసేపు ఆయన ఆలోచించేదంతా డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు. గత ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రం ఎంత కుంటుపడింది అనేది అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇప్పుడిప్పుడు గాడిలో పడుతుంది ప్రభుత్వం. Very good, no problem. Law and order అవన్నీ కూడా కరెక్ట్గా జరుగుతున్నాయి.
సార్, వైసీపీ వాళ్ళు Chandrababu పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు, అది ఎంతవరకు నిజమంటారు?
అది ఇంతవరకు అలాంటిది ఏమి ఉండదండి. వ్యతిరేకత అనేది ఉంది. టీడీపీ గవర్నమెంట్ ఈరోజు కొత్తగా వచ్చింది ఏం కాదు కదా. నలభై సంవత్సరాల నుంచి ఆయన ఉన్నారు. ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ పరిపాలన, టీడీపీ పరిపాలన పాతిక సంవత్సరాలు వాళ్ళే పరిపాలించారు. వాళ్ళ మార్కు పరిపాలన అనేది అందరికీ తెలుసు. అడ్మినిస్ట్రేషన్ విషయంలో కానీ, లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ వాళ్ళు వాళ్ళ విజన్ వేరే ఉంటుంది. వీళ్ళు అన్నంత మాత్రాన ఆయన విజన్ ఏం మార్చుకోడు. ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ఏదో ఒకటి అనాలని చెప్పి అనడం తప్ప, టీడీపీ గవర్నమెంట్ గురించి ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. మళ్ళీ తర్వాత డెవలప్మెంట్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోజుకు ఎంఓయూలు చేసుకుంటున్నారు కదా, అవన్నీ రావాలి, అవన్నీ కార్యరూపంలో రావాలంటే కొంత టైం పడుతుంది. మనం టైం ఇవ్వాలి కానీ వెంటనే అది లేదు ఇది లేదంటే కుదరదు కదా. వస్తుంటాయి, ప్రతిదీ ఆయన చేస్తాడు. ఆ నమ్మకం రాష్ట్ర ప్రజలకు ఉంది.
మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే. జగన్ చేస్తున్న వ్యాఖ్యల్లో నిజమెంత?
ఆయన ఐదు సంవత్సరాలు అలాగే కళ్ళు మూసుకొని ఉన్నాడు కదండి. ఆయన ఎక్కడ బయటకు రాలేదు కదా. ఆయన పరదాలు కప్పుకున్నాడు, పైనుంచి వెళ్ళాడు, చెట్లు కొట్టాడు. ఆయన అలా కళ్ళు మూసుకుని పరిపాలించాడు. ఇంకా ఆయనకి అది అలవాటు అయిపోయింది. కళ్ళు మూసుకుంటాడు, మనల్ని కూడా కళ్ళు మూసుకోమంటారు, ఆయన కళ్ళు మూసుకుంటాడు అనేది ఆయనకే తెలియాలి. కళ్ళు మూసుకోవడం ఏంటండి, <laughs> ఆయన ఒక వింత వాదన కాకపోతే. వాళ్ళ శ్రేణులకి ఏంటంటే పార్టీ ఉంది, మీరేం కంగారు పడకండి, కళ్ళు మూసుకొని ఉండండి అని చెప్పి వాళ్ళకే చెప్తున్నాడు అనమాట. అది
ఎవరి పాలనలో తిరుమల దేవస్థానం ఏర్పాట్లు బాగున్నాయి అంటారు?
అది ఎప్పుడు టీడీపీ గవర్నమెంటే. అంతకుముందు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందడానికి కానీ ఈ రోజున అనేక అంత డెవలప్మెంట్కి కూడా కారణం ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఆ టీడీపీ గవర్నమెంట్కి వర్తిస్తుంది. మధ్యలో వచ్చిన వాళ్ళు అది ఏడు కొండలు కాదు ఐదు కొండలు అన్న వాళ్ళు ఏమైపోయారో తెలుసు, అది కాదు ఇది కాదు అనే వాళ్ళు కూడా ఏమవుతారో కూడా తెలుసు. అది మామూలుగా ఏంటంటే టీటీడీ అనేది మాత్రం అది టీడీపీ గవర్నమెంట్. అంతకుముందు ఎన్టీ రామారావు వచ్చినప్పుడు, ఇప్పుడు గురించి అంటలేదు, అప్పటి నుంచి ఆయన వచ్చిన తర్వాత దాని బీజాలు బాగా బాగా బాగున్నాయి. నో ప్రాబ్లం, టీటీడీ గురించి ఏం ఆలోచించక్కర్లేదు. అది ఎప్పటికీ నెంబర్ వన్గానే ఉంటుంది.
మెగా డిఎస్సి ఇన్నాళ్లకు కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, ఎలా అనిపిస్తుంది?
అది వెరీ గుడ్ కదండి. ఇప్పుడు ఎంతోమంది నిరుద్యోగులు ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. పారదర్శకంగా ఎంత ఇదిగా చేస్తున్నారంటే మరి గత గత ప్రభుత్వంలో కానీ టీడీ డిఎస్సి అనేది ఎప్పుడు కూడా అది టీడీపీ గవర్నమెంట్కి ఆ క్రెడిట్ అండి. ఎందుకంటే వాళ్ళే ఎక్కువ డిఎస్సీలు వేసి లక్ష కొన్ని లక్షల మందికి ఉపాధ్యాయుల్ని వాళ్ళు తీసుకొని ఈ రోజున విద్యా వ్యవస్థలోని వాళ్ళ మార్పులు తీసుకురావడానికి కారకులు వీళ్ళే, టీడీపీ గవర్నమెంటే. ఆ విషయంలో ఆశ్చర్యపోవాల్సిందే లేదు. డిఎస్సి అంటే మంచిదే కదండి. నిరుద్యోగులు ఈ రోజున ఎంతో లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు. వాళ్ళు ఎంతో కొంత ముందు ఉపయోగపడుతుంది. వాళ్ళు సరైన మార్గంలో వెళ్ళి దానికి ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అంత ఓపెన్గానే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిన్సియర్గా కష్టపడి చదివి పాస్ అయితే ఉద్యోగస్తులు అవుతారు. ఈ విషయంలో ఏం అవసరం అనుమానాలు ఏం అక్కర్లేదు. కానీ చాలా మంచి కార్యక్రమమే కదండి. ఆయన అన్నదే చెప్తున్నాడు కదా. ఆల్రెడీ అంతకుముందు ఆయన యువకాలంలో చెప్పాడు, Chandrababu నాయుడు చెప్పారు. చెప్పింది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. అన్నీ ఒకేసారి అవ్వలేరు కదా. పుట్టిన వెంటనే ఆవకాయ ఏదో అంటారు కదా సామెత, ఆ టైపులో ఏం చేయలేరు కదా. ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తారు.
రెండు వేల ఇరవై తొమ్మిది వైఎస్ జగన్కి నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు. జగన్ ఈసారి గెలుస్తాడంటారా?
ఆయన ఎప్పుడు కూడా మాజీ ముఖ్యమంత్రి కదండి, ఎప్పుడు మాజీగానే ఉంటాడు. దానికేముంది, అది లైఫ్ లాంగ్ ఆయన లైఫ్ ఉన్నంత వరకు మాజీగానే ఉంటాడు. ఆ విషయంలో ఏం అనుమానం అక్కర్లేదండి. ఆయన మాజీయే, మాజీ ముఖ్యమంత్రే, ఎప్పుడన్నా మాజీ ముఖ్యమంత్రి అనాలి. కాబట్టి ఆయన ఎప్పుడూ ఆ స్థాయిలో ఉంటాడులేండి. ఆయనకి ఆయనకి ఆ డౌట్ రావక్కర్లా, ఆయన మాజీగానే ఉంటాడు, నో ప్రాబ్లం.
ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో సూపర్ సిక్స్ పథకాలు అందరికీ అందుతున్నాయి అంటారా? సక్రమంగా జరుగుతుందంటారా?
అది వ్యవస్థలో కొన్ని లోపాలు ఉంటాయండి. అందరికీ అందినయా లేదా అని అంటే మన ఇన్ని కోట్ల మంది ప్రజల్లోనే కొంతమందికి అందొచ్చు, కొంతమంది అందకపోవచ్చు, కొంతమంది అప్లోడ్ అవ్వచ్చు, కొంతమంది అప్లోడ్ కాకపోవచ్చు. కొన్ని మిస్టేక్స్ జరుగుతుంటాయి. దాన్ని ఏ గవర్నమెంట్ని, ఈ గవర్నమెంట్ కదా, ఏ గవర్నమెంట్ కదా, మనం దాన్ని ఏం అనలేము. ఎందుకంటే అర్హులందరికీ అందుతున్నాయా లేదా అని అంటే అందట్లేదని అంటాం. ఎందుకంటే అందరికీ అందవు. ఇప్పుడు వాళ్ళు కొన్ని ఎలా ఉంటాయంటే కొన్ని సబ్సిడీలు ఇస్తామంటారు, కొంతమందికే వేసి కొంతమందికి ఇవ్వరు. ఆ అసంతృప్తి అనేది మిగతా వాళ్ళకు ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు ప్రభుత్వంలో మనకి వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు వీళ్ళు కట్ చేస్తే ఎలా ఉంటుంది? కాబట్టి అందలేదని అంటారు. కాబట్టి అర్హులు అందరికీ అందుతున్నాయా లేదా అంటే అది మాత్రం దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పలేం. అది అది వ్యవస్థలో కొన్ని లోపాలు ఉంటాయి. ఎందుకంటే ఈ వీళ్ళు విఆర్ఓస్ అని దగ్గర నుంచి లేకపోతే పంచాయతీ కార్యదర్శి అవని లేకపోతే సచివాలయం కార్యదర్శి అవని వాళ్ళు ఇంటింటికి వెళ్ళి చూసి అవన్నీ చేసి ఎన్నిసార్లు చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. జీవితకాలం వీళ్ళు చేస్తూనే ఉంటారు. కాబట్టి అది అర్హులు అనర్హులు అనేది మనం చెప్పలేం. అది పూర్తిగా అయ్యింది అనేది కూడా మనం చెప్పలేం. ఎందుకంటే అసంతృప్తి అనేది అవని వాళ్ళకు ఉంటుంది, అయ్యే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇది మాత్రం correct.
Okay sir, thank you.